ఏపీలో ఎన్నికల ప్రచారం జోరందుకుంది. నోటిఫికేషన్ రాకముందే పార్టీలు తమ తమ ప్రచారాల్లో మునిగిపోయాయి. గోదావరి జిల్లాలపైన జనసేన, TDP నేతలు ప్రత్యేక దృష్టి పెట్టారు. భీమవరం నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేయనున్నారు. దీంతో పవన్ కళ్యాణ్ను గెలిపించుకోవటం జనసేన, TDP శ్రేణులు ఉమ్మడిగా ప్రచారం ప్రారంభించారు. ఈ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ 50,000 మెజారిటీతో గెలుపు ఖాయమంటున్నారు. TDP జనసేన శ్రేణుల ప్రచారంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఏపీ రాజకీయాల్లోనే భీమవరం హాట్ టాపిక్గా మారింది. ఇక్కడి నుంచి కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే జన సైనికులు అలాగే TDP కార్యకర్తలు అంతా కూడా ఉమ్మడిగా ఆ ఎన్నికల ప్రచారం అయితే కూడా ప్రారంభించడం జరిగింది. ప్రస్తుతం మనతో జనసేన అలాగే TDP నేతలు ఉన్నారు. సరే, ఏ విధంగా చూడాలి పవన్ కళ్యాణ్ గారు ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారని చెప్పి ఎలా ఉంది ప్రజల రెస్పాన్స్? మీరు ప్రచార కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు
గత నెల రోజుల నుంచి కూడా భీమవరం నియోజకవర్గం మొత్తం ఇలా రూరల్ కానివ్వండి, అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి 39 వార్డులు కూడా తిరగడం జరుగుతుంది. సుమారు 50% అబౌవ్ 25 వార్డుల వరకు మేము తిరగడం జరిగింది. ప్రతి వార్డు నుంచి కూడా జనసేన TDP సమన్వయపరుచుకుంటూ మరి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నప్పుడు మేము ఊహించిన దానికంటే ఎక్కువగా అనూహ్య స్పందన రావడం అనేది మేము చాలా ఆనందిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి వచ్చిన నాటి నుంచి కూడా సుమారు 5 ఏళ్ళ నుంచి కూడా మరి భీమవరం అభివృద్ధి ఏ విధంగా కుంటుపడింది, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అభివృద్ధి ఏ విధంగా కుంటుపడింది, పేద ప్రజలందరూ కూడా ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు అనేది కూడా ప్రజలంతా కూడా గ్రహించారు, పూర్తిగా అర్థం చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, మాట తిప్పను, మడం తిప్పను, మాట మార్చిన అన్నటువంటి వ్యక్తి ఈరోజు ఏది చెప్పినా సరే దానికి విరుద్ధంగా ప్రజా వ్యతిరేక విధానాలతోటి ప్రజలను నడ్డివిరిచే విధంగా వాళ్ళ యొక్క జీవన విధానం కూడా పూర్తి స్థాయిలో కుంటుపడిపోయే విధంగా ఈరోజు ఆయన చర్యలను ఉండడం ప్రజలందరూ కూడా విసిగి చెంది, అందులోనూ భీమవరంలో 2019లో జగన్మోహన్ రెడ్డి మాటలు విని పవన్ కళ్యాణ్ గారు మేము కోల్పోయాం, ఆ రోజు మేము తప్పు చేసాం, మేము చేసిన తప్పుని సరిదిద్దుకునే అవకాశం మాకు ఇవ్వండి, మీరు పవన్ కళ్యాణ్ గారు భీమవరం తీసుకొచ్చి పోటీ చేయించండి, మేము గెలిపించుకుంటామని చెప్పేసి స్వచ్ఛందంగా ప్రజలకు వారికి వాళ్ళే మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా భీమవరం చరిత్రలో లేని విధంగా అత్యధిక మెజార్టీతోటి భీమవరం చరిత్రలోనే ఇప్పటి వరకు రాని విధంగా మరి సుమారు 50,000 పైచిలుకు మెజార్టీతో గెలుస్తారని చెప్పేసి మేము పూర్తిగా నమ్ముతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా వైఎస్ఆర్సీపీకి డిపాజిట్లు కూడా తక్కువ. ఇక్కడ.
ఇంటింటికి తిరుగుతున్నారు, ఎలా ఉందని స్పందన?
మహిళలు ఒకే మాట అంటున్నారండి, ఈసారి వైఎస్ఆర్సీపీ పార్టీ ఓటుకి 10,000 కాదు 20,000 ఇచ్చినా పవన్ కళ్యాణ్ గారి మీద వైఎస్ఆర్సీపీ పార్టీకి డిపాజిట్లు కూడా రావు. వాళ్ళు డబ్బు పంచొచ్చేమో కానీ ప్రజా ఆదరణ మొత్తం కూడా ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి మీద ఉంది. దాన్ని అధిరోహించే శక్తి వైఎస్ఆర్సీపీకి లేదు కాబట్టి ఈరోజు భీమవరంలో పవన్ కళ్యాణ్ సింగిల్గా రావాలి, పవన్ కళ్యాణ్ ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నాడంటే అంతకన్నా మొగాళ్ళు జనసేన పార్టీలో భీమవరం నుంచి లేరా? పవన్ కళ్యాణ్ గారే ఎందుకు పోటీ చేయాలి? ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ నుంచి వస్తున్న ప్రశ్నలేండి. ఒక్కటే చెప్తున్నాం, నిజంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ మన భీమవరంలో అభివృద్ధి చేసుంటే గనక ధైర్యంగా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు, నాన్ లోకల్ ఇక్కడ ఉండడు అన్నది ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పకూడదు. వాళ్ళు చేసిన అభివృద్ధి పనులు చెప్పుకుంటూ ఓటు అడగమనండి. ఎన్ని ఓట్లు పడతాయో, గ్రంధి శ్రీను గారికి డిపాజిట్లు వస్తాయో రావనేది 2024లో తేలిపోద్ది.
ఇది మొత్తానికి సంబంధించి అటు జనసేన కానీ TDP ఆ నేతలు కానీ ఒకటే చెబుతున్నారు, భీమవరంలో జనసేన జెండా ఎగురుతుంది ఎట్టి పరిస్థితులను కూడా వాళ్ళు స్పష్టం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ప్రసాద్తో శ్రీనివాస్, 10TV, Bhimavaram నుంచి.